హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారని అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఇప్పుడు ముందు జరిగే వ్లాగ్ వచ్చేసి ఏముంటుందంటే బతుకమ్మ రో బతుకమ్మ కంటే ముందు రోజు వ్లాగ్ అనమాట. ఈవినింగ్ అమ్మవారి భజన, హారతి అవన్నీ అయితే ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫ్యామిలీ మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. భజన, అమ్మవారి హారతి అయితే ఉంటుంది, వినేయండి.
నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముగ్గులకు నీరాజనం. రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం. అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. దహరానమనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం. నిండైన నీరాజనం, భక్తి మెండైన.
మాలకు హారతి, మాలకు హారతి, మాలకు హారతి, అమ్మకే, అమ్మకే, మాలకు హారతి, మాలకు హారతి, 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 మాలకు హారతి, మాలకు హారతి, మాలకు హారతి, మాలకు హారతి.
అమ్మకే, అమ్మకే, అమ్మ హారతి, మాలకు హారతి, మాలకు హారతి, అమ్మకే, అమ్మకే, మాలకు హారతి, అమ్మకే, అమ్మకే, మాలకు హారతి, అమ్మకే, అమ్మకే, మాలకు హారతి, అమ్మకే, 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 అమ్మకే,
అమ్మకే, అమ్మకే, బాలభారతి, బాలభారతి, అమ్మకే, అమ్మకే, బాలభారతి, బాలభారతి, అమ్మకే, అమ్మకే, బాలభారతి, బాలభారతి, అమ్మకే, అమ్మకే, బాలభారతి. జై భవాని.
అమ్మకే,
సాష్టాంగము, సాష్టాంగము, అమ్మకే, అమ్మకే,
అమ్మకే, అమ్మకే, సాష్టాంగము, అమ్మకే, సాష్టాంగము, సాష్టాంగము,
అమ్మకే, అమ్మకే, సాష్టాంగము, అమ్మకే, సాష్టాంగము, సాష్టాంగము, అమ్మకే, అమ్మకే, సాష్టాంగము, సాష్టాంగము, అమ్మకే, అమ్మకే. గోవిందా, గట్టిగా వినబడేలా, స్వామివారు వచ్చేలా, గోవిందా.
గోవిందా గోవిందా.
బతుకమ్మ ముందు రోజు ఈవినింగ్ అయితే అయిపోయిందండి వీడియో. ఇప్పుడు తర్వాత రోజు సరస్వతి అవతారం ఉందన్నమాట. అంటే బతుకమ్మ రోజు వీడియో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా బతుకమ్మ రోజు మేము పిల్లలిద్దరూ నేను కూడా మంచిగా రెడీ అయిపోయి వెళ్ళిపోయామండి. సెవెన్ థర్టీ అట్లా అయింది. అమ్మవారి టెంపుల్ అది అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాం. కానీ అమ్మవారికి ఇంకా అప్పుడు డో కర్టెన్ అయితే వేసింది, ఇంకా రెడీ చేస్తున్నారంట. ఈలోగా బతుకమ్మ ఆడదామని చెప్పి కొంచెం బతుకమ్మ అయితే సరితక్క వాళ్ళ ఇంట్లో అయితే ఆడేసి వచ్చాము. ఆ తర్వాత మళ్ళీ పూజ స్టార్ట్ అయిందని చెప్పి కానీ ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసి భజన అది స్టార్ట్ చేసామండి. ఆ రోజు సరస్వతీదేవి అవతారం అమ్మ అమ్మవారు. ఇంకా పిల్లలు కూడా ఉండాలని చెప్పి అక్కడ అంటే పిల్లలు కూడా వచ్చేసారు. ఆ పక్కన కొంతమంది అయితే పెద్దవాళ్ళు బతుకమ్మ కూడా ఇంపార్టెంట్ కదా, బతుకమ్మ అయితే ఆడుతూ ఉన్నారు. ఈలోగా అక్కడ అమ్మకి పూజ అయితే జరుగుతూ ఉంది. ఆ రోజు పిల్లల కోసమని పెన్నులు బుక్స్ అవన్నీ కూడా తీసుకొని వచ్చారండి భవానీలు. ఇంకా పూజ అవుతూ ఉంది. మేమందరం అయితే అక్కడ కూర్చొని ఉన్నాము. పూజ కంప్లీట్గా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా తీర్థ ప్రసాదాలు అయితే తీసుకొని బతుకమ్మ ఆడడానికి అయితే వచ్చేసామండి. బతుకమ్మ ఆడుతూ ఉన్నాము. నా ఫోన్ ఇంకా ఛార్జింగ్ లేదని చెప్పి అఖిల్ బాబు ఫోన్తో అయితే తీయమన్నాను, తీసాడు మంచిగా. చాలా బాగుంది చూడండి, త్రీ సిక్స్టీ డిగ్రీలో తీస్తుందంట అది, చాలా అయితే బాగుంది. కొంతసేపు ఆడిన తర్వాత తొమ్మిది ఏమో అయింది. మళ్ళీ స్నాక్స్ అయితే తీసుకొని వచ్చారు, సమోసాలు. సమోసాలు కూడా తిన్నాం. అదైతే వీడియో తీయలేదు అఖిల్ లేడప్పటికి, అందుకని చెప్పి వీడియో అయితే తీయలేదు. ఆ తర్వాత కొంతసేపు మళ్ళీ మా అమ్మాయి అమ్మ అమ్ము కాకా బనానా ఏదో సాంగ్ ఉంటే అవి కూడా వేస్తున్నారు పిల్లలందరూ. ఓ పక్కన పెద్దవాళ్ళు కూడా వేస్తున్నారు. అదేమో షార్ట్ వీడియోకి తీశారు, అందుకని షార్ట్ వీడియో కింద ఉంటుంది బాగోదని చెప్పి పెట్టలేదు. ఇది కూడా ఆల్రెడీ షార్ట్ వీడియోకే తీశారు, కొంచెం కవర్ చేద్దామని చెప్పి కొంచెం అడ్జస్ట్ చేసి అలా అయితే పెట్టాను. పిల్లలైతే అప్పటికప్పుడే నేర్చుకున్నారండి కొత్త వాళ్ళు కూడా. మా పిల్లలకైతే ముందు సంవత్సరం వేశారు కాబట్టి కొంచెం అలవాటు అయ్యింది. మా పెద్ద అమ్మాయి చెప్తుంటే ఇంకా వీళ్ళందరూ అయితే నేర్చుకుని వేస్తూ ఉన్నారు. చాలా బాగా వేసారు, ఫస్ట్ టైం అయినా కానీ మంచిగా వేసారు. పిల్లలు ఎంతైనా ఆడపిల్లలు అందంగా రెడీ అవి వేస్తా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఆ తీరే వేరండి. ఇంకా బతుకమ్మ అంతా అయిపోయింది. ఇంకా బతుకమ్మని నదిలో కలపడానికి అయితే మాకు కాలనీలో టెంపుల్ అయితే ఉందండి. అక్కడ వాటర్ అయితే ఏర్పాటు చేశారు. అక్కడ కలపడానికి అని చెప్పి అందరం అయితే బయలుదేరి వెళ్ళాము. ముందు సంవత్సరం అయితే నేను లేను, ముందు సంవత్సరం వీడియో చూసింటే మీకు తెలుస్తుంది, ఎందుకంటే నేను వంట చేయాలని చెప్పి వెళ్ళిపోయాను. ఇంకా ఈ సంవత్సరం నేను ఉన్నాను, అందుకే కొంచెం వీడియో తీసుకోగలుగుతున్నాను. ఫోన్ ఛార్జింగ్ పెట్టి మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను. టెంపుల్లోకి అయితే అందరూ వచ్చేసారు ఆల్రెడీ. అక్కడ సొసైటీలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఆల్రెడీ అక్కడ హాల్ ఒకటి ఉంటుంది, హాల్లో అయితే డ్యాన్సులు కూడా చేస్తున్నారు చూడండి. ఇందులోనే అమ్మవారిని బతుకమ్మవారిని అయితే కలుపుతారనమాట. ఇంకా మా మన వాళ్ళు కూడా ముందు వెళ్ళి అక్కడ డ్యాన్స్ చేసిన తర్వాత ఇక్కడ కలుపుదామని చెప్పి ముందు అక్కడ శివ శివాలయం ఉంది కదా, అక్కడ బతుకమ్మలు పెట్టి అదే హాల్ ఉంది కదా, ఆ హాల్లో బతుకమ్మలు అయితే పెట్టి డ్యాన్స్ చేస్తారనమాట వాళ్ళు వీళ్ళు కలిసి. వాళ్ళు ఏమో చేస్తూ ఉన్నారు, మా మన వాళ్ళేమో అక్కడ ఆగారు.
వాళ్ళు ఆడేసిన తర్వాత మన బతుకమ్మలు కూడా అక్కడ పెట్టేసి వీళ్ళు కూడా కాసేపు అయితే ఆడారు. నేను కూడా ఏదో వచ్చి రెండు రెండు స్టెప్పులు అయితే ఎగిరేసాను. ఎగరడం అంటే ఏం లేదు, ఓన్లీ క్లాప్స్ కొట్టడమే కాబట్టి ఈజీగా చేసేయగలిగాను. అవి కూడా సరిగ్గా చేయలేదన్నమాట, నాకు రాదు. మా పిల్లలు ఎలాగోలా ఏది చూసినా వెంటనే నేర్చుకుంటారండి. పట్టు లంగాలు వేసుకుని భలే అందంగా ఉన్నారు అందరూ. పట్టు చీరలు అందరూ సవరాలు పువ్వులతో భలే అమ్మవారిలా అందంగా ఉన్నారు. బతుకమ్మలు అయితే మధ్యలో పెట్టి చాలా బాగా అయితే ఎంజాయ్ చేసుకుంటూ చేశారండి. మాకు కూడా చేస్తారు ఊర్లో సంబరాలు అవి ఇవని. ఒక్కసారేమో ఉన్నాను సంబరాలకి, ఆ తర్వాత మళ్ళీ ఇంకా లేనమాట. అది ఎన్ని సంవత్సరాలకు ఒకసారో చేస్తారు. అప్పుడు చేసినప్పుడు అయితే మా పిల్లలు చిన్నపిల్లలు ఉన్నాను అనమాట అప్పుడు. ఇంకా ప్రతి సంవత్సరం ఎప్పుడు చేస్తారు ఏంటన్నది మనకైతే తెలీదు. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ ఇక్కడే ఉండడం అలవాటు కాబట్టి ఇక్కడ పద్ధతి కొంచెం కొంచెం నేర్చుకుంటూ ఏదో అలా చేసుకుంటున్నాను. అలాగని ఊర్లో పద్ధతులు ఏం మర్చిపోవట్లేదు, అక్కడవే ఫాలో అవుతూ ఇక్కడ ఫాలో అయిపోతూ ఉన్నాను అనమాట నేను. చూడండి ఇక్కడ పిల్లలు సరితక్క సరితక్క వాళ్ళ అమ్మాయి అందరూ అయితే చేస్తున్నారు. బతుకమ్మలు చూడండి ఎన్ని రకాల పువ్వులు ఉంటే అన్ని రకాల పువ్వులతో పేరుస్తారు. పూల బతుకమ్మ అమ్మ చాలా అందంగా అయితే ఉంటుంది. ఇంకా ప్రసాదాలు కూడా చేసుకొని తీసుకొస్తారండి. ఆ తర్వాత ఇంకా డ్యాన్సులు అవన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారిని అయితే ఇక్కడ కోనల్లాగా అదే నదిలాగా రెడీ చేశారని చెప్పాను కదా. ఆ షీట్ అది అన్నీ వేసి మంచిగా అయితే రెడీ చేశారు కదా. ఇంకా అమ్మవారిని అయితే అందులో కలుపుతారనమాట. కలిపేసి అగరబత్తీలు అవన్నీ వెలిగించి మంచిగా పసుపు కుంకుమ అవన్నీ వేస్తారు. కలిపేసిన తర్వాత మనతో తెచ్చుకున్న ప్రసాదం ఉంటుంది కదా, అది చెప్పి పెట్టేసి నైవేద్యం కింద ఇంకా మనకి పంచుతారనమాట. ఎవరు తెచ్చుకున్న ప్రసాదం వల్ల అందరికీ పంచుతారు. అలా అందరికీ పంచేశారండి. ఈ సంవత్సరం అయితే చాలా బాగుంది, ఎందుకంటే నేను దగ్గరే ఉండి అన్నీ చూడగలిగాను. ముందు సంవత్సరం అయితే లేను. ఈ సంవత్సరం బాగానే ఎంజాయ్ చేసాం. ఈ భవానీ పూజలు కదా, పొద్దుట సాయంత్రం పూట ఇంకా స్కూల్ నుండి అదే స్కూల్లో కాలేజీలో ఎలాగో హాలిడే కాబట్టి సాయంత్రం ఇంకా రెడీ అయిపోయి పూజకి అది వెళ్ళిపోయేటోళ్ళమి. అంతేనండి. ఈ వీడియో ఇక్కడ తాపేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా బాయ్. ఇక్కడ కొన్ని పిక్స్ పెట్టేసాను, చూసేసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి.